ప్రముఖ సినీ నటి Kalpika వరుస వివాదాల్లో చిక్కుంటూ వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతూ ఉన్నారు. ప్రిజం పబ్తో గొడవని మరొక ముందే ఇప్పుడు డౌన్ టౌన్ resort యాజమాన్యంతో Kalpika గొడవకి దిగినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దాని మీద Kalpika కూడా స్పందించారు. స్పందించి, నేను సిగరెట్ అడిగితే డౌన్ టౌన్ resort యాజమాన్యం నా పట్ల దురుసుగా ప్రవర్తించింది. నేను క్యాబ్ బుక్ చేసుకోవాలనుకున్నాను. క్యాబ్ బుక్ చేసుకోవాలనుకుంటున్నటువంటి సమయంలో నా మొబైల్లో సిగ్నల్స్ లేవు. నేను ఆ resort యాజమాన్యాన్ని వైఫై పాస్వర్డ్ అడిగాను, దానికి కూడా వారు సరిగా స్పందించడం లేదు అంటూ Kalpika డౌన్ టౌన్ రిసార్ట్స్ యాజమాన్యం గురించి ఆరోపణలు చేస్తూ ఒక వీడియో పోస్ట్ చేసినటువంటి నేపథ్యంలో అసలు డౌన్ టౌన్ రిసార్ట్స్ యాజమాన్యానికి Kalpikaకి ఏ ఇష్యూలో వివాదం రాజుకుంది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో వస్తున్నటువంటి వార్తల ప్రకారంగా మరోసారి వివాదం సృష్టించినటువంటి సినీ నటి Kalpika హైదరాబాద్ సమీపంలోని మొయినాబాద్ కనకమావిడి ప్రాంతంలో ఉన్న బ్రౌన్ టౌన్ రిసార్ట్లో హంగామా సృష్టించిన నటి Kalpika మధ్యాహ్నం మూడు గంటల సమయంలో క్యాబ్లో ఒంటరిగా రిసార్ట్కి వచ్చి రిసెప్షన్లో అడుగు పెట్టగానే మేనేజర్ కృష్ణ మీద దురుసుగా ప్రవర్తించిన Kalpika ఒక్కసారిగా వచ్చి మెనూ కార్డును విసిరేయడం, రూమ్ కీస్ను మేనేజర్ ముఖం పైనకి విసరడం, అలాగే అసభ్యంగా బూతులు మాట్లాడుతూ దురుసుగా ప్రవర్తించడంతో ఆశ్చర్యానికి గురైనటువంటి సిబ్బంది అంటూ కూడా ఈ వార్త రావడం జరిగింది. ఒకసారి ఈ వార్తతో పాటుగా ఒక వీడియో ఉంది, ఆ వీడియోలో ఏముందనేది ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం.
Same to you.
What's your name?
My name is Krishna. Ah, huh?
Full name? Full name, address.
I said Krishna.
Full name. Oh, you don't have balls. No, I can see that. Please take your K W from here. So this is, what's this uh, stupid place name?
ఈ విజువల్లో మనం చూడొచ్చు, సినీ నటి Kalpika మేనేజర్తో దురుసుగా మాట్లాడినట్లుగా, వాగ్వివాదానికి దిగినట్లుగా. సో Kalpika దగ్గర ఉన్నటువంటి కీస్ ఏవైతే ఉన్నాయో అవి డౌన్ టౌన్ రిసార్ట్స్ మేనేజర్ ముఖం మీద విసిరి కొట్టినట్లుగా ఆ విజువల్స్లో అయితే కనబడుతూ ఉంది. అయితే ఈ వివాదం మీద సినీ నటి Kalpika స్పందించడం జరిగింది. స్పందించి ఆవిడ ఏం చెప్పారనేది ఒకసారి మనం చూస్తే, సిగరెట్ కావాలని అడిగితే resort యాజమాన్యం దురుసుగా ప్రవర్తించారు. బ్రౌన్ టౌన్ రిసార్ట్స్ వివాదం పైన స్పందించిన నటి Kalpika రిసార్ట్లో సెల్ ఫోన్లో సిగ్నల్స్ లేవని, కనీసం క్యాబ్ బుక్ చేసుకునేందుకు వైఫై కూడా లేదని అడిగితే నాతో మేనేజర్ వాగ్వివాదానికి దిగారు. ఎంత నిదానంగా చెప్పినా కానీ వినకపోవడంతో మేనేజర్తో గొడవకు దిగాల్సి వచ్చింది అంటూ Kalpika ఒక వీడియో చేసి ఇప్పుడు సోషల్ మీడియాలో ఆవిడ అప్లోడ్ చేయడం జరిగింది. Kalpika ఏం చెప్పారు అనేది ఆవిడ మాటల్లోనే ఒకసారి మనం వినేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం.
Oh, it's regarding, I came to life to tell about what happened in Brown Town Resort. So I was on this uh, um, vacation at another resort called Wilderness Retreat in uh, Nanakram.
So కుటుంబ సభ్యులతో కలిసి ఒక వెకేషన్కి వెళ్ళాలని నేను ప్లాన్ చేసుకున్నాను. తొలుత ఒక రిసార్ట్కి వెళ్ళాలని అనుకున్నాను. కానీ ఆ రిసార్ట్లో సదుపాయాలు బాగాలేకపోవడం, పైగా ఆ రిసార్ట్లో ఎక్కువగా ప్రైజెస్ ఉండడంతో నేను ఇక డౌన్ టౌన్ రిసార్ట్స్కి అయితే రావడం జరిగింది. అక్కడ నేను డౌన్ టౌన్ రిసార్ట్స్లో రూమ్ బుక్ చేసుకున్నాను. కాకపోతే అక్కడ నేను సిగరెట్ అడిగితే సిగరెట్ అడిగినటువంటి నేపథ్యంలో వారు అంటే డౌన్ టౌన్ రిసార్ట్స్ యాజమాన్యం మేనేజర్ నా పట్ల దురుసుగా ప్రవర్తించారు. అక్కడ నా మొబైల్ ఫోన్లో సిగ్నల్ కూడా లేదు. నేను క్యాబ్ బుక్ చేసుకోవాలంటే వైఫై అవసరం అంటూ నేను మేనేజర్ని అడిగాను. మేనేజర్ ఇక్కడ వైఫై లేదని సమాధానం చెప్పారు. నేను ఎంత నిదానంగా మాట్లాడేందుకు ప్రయత్నం చేసినా మేనేజర్ వినకపోవడంతోనే నేను మేనేజర్తో గొడవకి దిగాను అంటూ కూడా సినీ నటి Kalpika చెప్తున్నటువంటి వీడియో అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది.
టూ నైట్స్ అక్కడ ఉన్నా. సో పోలీస్ పీపుల్ నా వెంట పడుతున్నారని చెప్పి I had to shift to another resort because they got to know I was there also. So మా పేరెంట్స్ ఇంటికి వచ్చారు. నేను వేరే resort బుక్ చేశాను. మా అన్నయ్య ఇక్కడ సిటీలో బుక్ చేద్దాం అనుకుంటే ట్వెల్వ్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ చూపిస్తుంది వన్ నైట్కి. అండ్ సరే అని చెప్పి ఈ resort కొంచెం స్పా ఉంది, మసాజ్ చేసుకోవచ్చు, రిలాక్స్ అవ్వచ్చు, you can go and have your me time అని చెప్పి
సో వేరే రిసార్ట్లో ఆల్రెడీ వెకేషన్కి వచ్చి ఫ్యామిలీ మెంబర్స్తో అక్కడ గడిపారు. ఆ తర్వాత అక్కడ కొంత అసౌకర్యం ఉండడంతో ఆ రిసార్ట్ని ఖాళీ చేసి మా తల్లిదండ్రులు నేను ఇంటికి పంపించాను. తర్వాత నేను డౌన్ టౌన్ రిసార్ట్స్కి వెళ్ళాను. అక్కడ స్పా కూడా అందుబాటులో ఉండడంతో అక్కడ నేను మసాజ్ చేయించుకోవడానికి కూడా బాగుంటుందని భావించాను. అందుకే ఆ రిసార్ట్లోకి నేను వెళ్ళాను. ఆ resort యాజమాన్యం మాత్రం నాతో దుర్తు దురుసుగా ప్రవర్తించింది అంటూ కూడా Kalpika అయితే చెప్తూ ఉన్నారు.
అక్కడ బ్రౌన్ టౌన్లో బుకింగ్ చేశారు. ట్విస్ట్ ఏంటంటే వాళ్ళకి క్లియర్గా చెప్పా, it is very far, cab access, net access సరిగ్గా లేదు రిసార్ట్స్లో, so why don't you just come and drop me. They didn't listen, they didn't drop me. They went home, they booked a cab for me. I booked a cab for myself.
Brown town resort అనేది సిటీకి చాలా దూరంగా ఉంది. అక్కడి నుంచి నాకు క్యాబ్ బుక్ అవ్వట్లేదు. కాబట్టి మీరైనా నా క్యాబ్ ఫెసిలిటీ కల్పించండి అంటూ బ్రౌన్ టౌన్ resort యాజమాన్యాన్ని నేను కోరాను. కానీ బ్రౌన్ టౌన్ రిసార్ట్స్ యాజమాన్యం మాత్రం దానికి అంగీకరించలేదు. తర్వాత అట్లీస్ట్ వైఫై అయినా ఉంటే నాకు పాస్వర్డ్ చెప్పండి అంటూ నేను యాజమాన్యాన్ని అడిగాను. కానీ వైఫై లేదంటూ వారు సమాధానం చెప్పారు. పోనీ మీ దగ్గర బండ్లు ఉంటాయి కదా, ఇక్కడ వాతావరణం చాలా చల్లగా ఉంది, నాకు సిగరెట్ తాగాలనిపిస్తుంది, నాకు సిగరెట్ అయినా తీసుకొచ్చి ఇవ్వండి అంటూ నేను అడిగితే ఈ బ్రౌన్ టౌన్ రిసార్ట్స్ యాజమాన్యం మాత్రం నా పట్ల దురుసుగా ప్రవర్తించింది అన్నట్టుగా Kalpika వర్షన్ అయితే ఉంది. ఇక దీని మీద బ్రౌన్ టౌన్ రిసార్ట్స్ యాజమాన్యం మాత్రం స్పందించినటువంటి దాఖలాలు అయితే మనకి ఇప్పటి వరకు లేవు. అసలు ఈ వివాదానికి కారణం ఏంటి అనేది పూర్తి స్థాయిలో అయితే తెలియాల్సి అయితే ఉంది. మనం మొదట చూసినటువంటి వీడియోలో మాత్రం క్లియర్గా సినీ నటి Kalpika Brown Town resorts manager మీదకి ఆవిడ కీస్ విసిరేసినట్లుగా, అలాగే అక్కడ ఉన్నటువంటి మెనూ కార్డ్ని విసిరేసినట్లుగా, ఆవిడ అసహనానికి గురైనట్లుగా, వారి వారితో వాగ్వివాదానికి దిగినట్లుగా అయితే ఆ విజువల్స్లో మనకి స్పష్టంగా తెలుస్తూ ఉంది. అయితే దాని మీదే ఆ విజువల్స్ సంబంధించి వీడియో మీదే Kalpika మరో వీడియో చేయడం జరిగింది. అసలు అక్కడ ఏం జరిగింది, ఎందుకు బ్రౌన్ టౌన్ రిసార్ట్స్ యాజమాన్యంతో తాను గొడవకి దిగాల్సి వచ్చింది, అక్కడ ఎటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొంది అనేది మాత్రం తన మాటల్లో చెప్తూ వచ్చింది. సో ఈ ఐదు నిమిషాల వీడియో చూసుకున్నట్లయితే ఈ తను తన కుటుంబ సభ్యులతో కలిసి వెకేషన్కి వెళ్ళడం, వెకేషన్కి వెళ్ళి ఒక రిసార్ట్లో రూమ్స్ బుక్ చేసి అక్కడ రెండు రోజుల పాటు గడపడం, ఆ తర్వాత అక్కడ కొంత అసౌకర్యంగా ఫీల్ అయినటువంటి నేపథ్యంలోనే కుటుంబ సభ్యులను ఇంటికి పంపించి తాను ఈ బ్రౌన్ టౌన్ రిసార్ట్కి రావడం, అక్కడ స్పా ఉన్నటువంటి నేపథ్యంలోనే అక్కడ ఆ స్పాలో మసాజులు చేయించుకోవాలి అనేటువంటి ఆలోచనతోనే ఆ స్పా అంటే ఆ రిసార్ట్స్కి వెళ్ళినట్టుగా, కానీ ఆ రిసార్ట్స్లో సదుపాయాలు బాగాలేవన్నట్లుగా Kalpika అయితే ఈ వీడియో చేసి పెట్టడం జరిగింది. అంటే యాజమాన్యం తన పట్ల దురుసుగా ప్రవర్తించారు అంటూ తిని చెప్తూ ఉన్నారు. కానీ బ్రౌన్ టౌన్ రిసార్ట్స్ యాజమాన్యం మాత్రం దీని మీద ఇప్పటివరకు అయితే స్పందించలేదు. ఇక వాళ్ళు స్పందించేటువంటి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మనం విజువల్స్లో చూస్తే మాత్రం సినీ నటి కల్పికదే తప్పు, ఆవిడే ఆ resort యాజమాన్యంతో వాగ్వివాదానికి దిగి ఆవిడ అసహనానికి లోనై కీస్ని మేనేజర్ మీదకి విసిరేశారు అంటూ కూడా కొంతమంది నెటిజన్లు అయితే తన తీరుని విమర్శిస్తూ కూడా కామెంట్ కొన్ని కమెంట్లు అయితే పెడుతూ ఉన్నారు. అయితే అసలు అక్కడ ఏం జరిగింది అనేది ఎవరి వర్షన్ వారిది ఉంది. Kalpika చెప్తున్న దాని ప్రకారంగా అక్కడ వాతావరణం కొంచెం చల్లగా ఉండడంతో నేను సిగరెట్ కావాలని అడిగాను, దానికి వారు నా పట్ల దురుసుగా ప్రవర్తించారు. అక్కడి నుంచి నేను ఇంటికి వెళ్ళేందుకు క్యాబ్లు బుక్ అవ్వడం లేదు, అట్లీస్ట్ క్యాబ్ ఫెసిలిటీ అయినా ప్రొవైడ్ చేయండి అంటూ నేను నేను బ్రౌన్ టౌన్ రిసార్ట్స్ యాజమాన్యాన్ని, ఆ మేనేజర్ని కోరాను. కానీ వారు దానిని కూడా అంగీకరించలేదు. సరే పోనీ నేను అక్కడి నుంచి క్యాబ్ బుక్ చేసుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే అక్కడ నా మొబైల్ ఫోన్లో సిగ్నల్స్ లేవు, సిగ్నల్స్ లేవు కాబట్టి నాకు వైఫై అయినా ప్రొవైడ్ చేయండి అంటూ నేను సున్నితంగా వారిని అడిగేటువంటి ప్రయత్నం చేశాను. కానీ ఆ రిసార్ట్స్ యాజమాన్యం మాత్రం వైఫై లేదు అంటూ దురుసుగా నాకు సమాధానం చెప్పడం జరిగింది. నేను ఎంత సున్నితంగా మాట్లాడుతున్నప్పటికీ వారు దురుసుగా నా పట్ల ప్రవర్తించడం వల్లే నేను ఆ resort యాజమాన్యంతో గొడవకి దిగాను అంటూ కూడా Kalpika చెప్తూ ఉన్నారు. గతంలో కూడా మనం చూసాం, ప్రిజం పబ్ యాజమాన్యంతో Kalpika వాగ్వివాదానికి దిగడం, ఆ వీడియో ఒకటి బయటికి రావడం, కేక్ని విసిరేయడం, ఒక కేక్ అంశంలో ప్రిజం పబ్ యాజమాన్యంతో Kalpika గొడవకు దిగడం, ఇవన్నీ మనం చూసాం. ఇలా Kalpika ఇది కాదు, ఇది మొదటిసారి కాదు, ఎన్నో వివాదాల్లో అయితే ఆవిడ పేరు వినిపించింది. తర్వాత ఆవిడ వాటి గురించి ఒక స్పష్టత ఇచ్చేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ పదే పదే Kalpika గారి ఇటువంటి వార్తల్లో వినపడడం పట్ల కొంతమంది నెటిజన్లు స్పందిస్తూ తన వైఖరి మారాలి, తన తీరు మారాలి, తన ప్రవర్తన వల్లే ఎక్కడికి వెళ్ళినా తనకి ఇటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయంటూ కూడా నెటిజన్లు అయితే కమెంట్లు చేస్తూ ఉన్నారు. ఈ కమెంట్ల మీద మరి Kalpika ఎలా స్పందిస్తారనేది మనం వేచి చూడాలి. అయితే ఈ బ్రౌన్ టౌన్ రిసార్ట్స్ యాజమాన్యం తన పట్ల దురుసుగా ప్రవర్తించింది అంటూ Kalpika చెప్తూ ఉంటే ఆ రిసార్ట్స్ యాజమాన్యం మాత్రం ఇప్పటి వరకు స్పందించలేదు. అలాగే ఈ అంశం మీద ఇప్పటి వరకు కేసు కూడా నమోదు కాలేదు. ఇక ఏం జరగబోతుంది అనేది మరికొన్ని గంటల్లో మనకి ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే దీని మీద ఉంది.
Okay, so it's regarding, I came to life to tell about what happened in Brown Town Resort. So I was on this uh, vacation at another resort called Wilderness Retreat in uh, Nanakramguda, I guess. Two nights అక్కడ ఉన్నా. సో పోలీస్ పీపుల్ నా వెంట పడుతున్నారని చెప్పి I had to shift to another resort.